Telangana విషయంలో కాంగ్రెస్ పార్టీ దూకుడుగా ఉంది. ఇప్పటికే టీపీసీసీ అధ్యక్షుని నియమించింది. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణపై దృష్టి పెట్టినట్టు సమాచారం. ఇదిగో ఇదిగో విస్తరణ అంటూ కాలయాపన జరిగింది. మరోవైపు కాంగ్రెస్ పాలనకు ఏడాది పూర్తి కానుంది. అందుకే దసరాకు మంత్రివర్గ విస్తరణ పూర్తి చేసి పాలనలో దూకుడుతనం ప్రదర్శించాలని రేవంత్ భావిస్తున్నారు. దాదాపు 6 మంత్రి పదవులు ఉన్నాయి. ఆశావాహుల జాబితా చూస్తే చాలానే ఉంది. అయితే మంత్రివర్గ విస్తరణలో ఈసారి మైనార్టీ నేతకు మంత్రి పదవి దక్కుతుందా లేదా అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే మంత్రివర్గ విస్తరణకు కసరత్తును కూడా పూర్తి చేసినట్టు తెలుస్తుంది. దసరా లోపు మంత్రివర్గాన్ని చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నారట. అయితే ఇప్పుడు మంత్రి పదవి దక్కనున్న మైనార్టీ నేత ఎవరు అనేది ప్రధానంగా చర్చ జరుగుతోంది. పీసీసీ అధ్యక్షుడి నియామకం పూర్తి అయ్యాక పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇందుకు అధిష్టానం కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. దసరాలోపు పూర్తిస్థాయి విస్తరణ ఉండబోతుందన్నట్లు పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇప్పటికే స్పష్టమైన సంకేతాలు వస్తున్న నేపథ్యంలో ఆశావాహులు మరొకసారి తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ముఖ్యంగా ఈసారి మైనార్టీ వర్గానికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలన్న డిమాండ్ పెరుగుతోంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో మైనార్టీ ఓటు బ్యాంకు బీఆర్ఎస్కి ఎక్కువ పడింది. ఈ నేపథ్యంలో ఈసారి మంత్రివర్గంలో మైనార్టీకి చోటు కల్పించి జీహెచ్ఎంసీ ఎన్నికలతో పాటుగా స్థానిక సంస్థల్లోనూ పట్టు సాధించాలని కాంగ్రెస్ భావిస్తోంది. అయితే మైనార్టీ వర్గానికి మంత్రి పదవి కేటాయిస్తే ఎవరికి ఇవ్వాలనే దానిపై సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తర్జన భర్జన పడుతున్నారట. ఇప్పటికే సీనియర్ నేత షబీర్ అలీ, అదేవిధంగా ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆమీర్ అలీఖాన్, వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుసేన్, ఫిరోజ్ ఖాన్, అజరుద్దీన్ల పేర్లు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అడ్వైజర్గా ఉన్న షబీర్ అలీకి మంత్రి పదవి ఇస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో మైనార్టీ ఓటు బ్యాంకు పెంచుకోవచ్చని హైకమాండ్ ఆలోచిస్తోందట. మరోవైపు ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నికైన అమీర్ ఖాన్ పేరు కూడా అధిష్టానం పరిశీలిస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టారని కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక ఫిరోజ్ ఖాన్ విషయానికి వస్తే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీలో దమ్మున్న మైనార్టీ నేతగా పేరు ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ కోసం ఆశించి భంగపడ్డారు. అదే హైకమాండ్ నేతల దృష్టిలో పడేలా చేసింది. ఆయన పేరు కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ను మంత్రివర్గంలోకి తీసుకుంటే ఏ విధంగా ఉంటుందని ఆలోచనలో కాంగ్రెస్ తో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారట. మొత్తానికి మరి మైనార్టీ నేతల్లో ఎవరికి ఈసారి మంత్రివర్గంలో బెర్త్ దక్కుతుందో అనేది దసరా వరకు వేచి చూడాల్సిందే.